అసెంబ్లీ వేదికగా జరిగినటువంటి ఏదైతే ప్రచారం ఏదైతే ఉందో, uttamkumar reddy గారి ఉత్తర ప్రగల్భాలు, అదేవిధంగా టన్నుల కొద్దీ అబద్ధాలు, క్యూసెక్కుల కొద్దీ ప్రగల్భాలు, ఈ విధంగా పలికి పాడిందే పాట ఏదో జాతర అన్నట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanth reddy గారు, కాంగ్రెస్ పార్టీ మంత్రి ఎవరిస్తున్నారు uttamkumar reddy గారు చెప్పినారు. ఎన్నిసార్లు చెప్తారు తప్పులు? ఇలా జోసెఫ్ గోబెల్ ఉంటే ఉరేసుకుని చచ్చే పరిస్థితికి వచ్చింది. నేనే అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ కదా, నాకంటే ఎక్కువ బ్రాండ్ అంబా అబద్ధాలు ఆడేటువంటి నాయకులు తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. ఆలే revanth reddy, uttamkumar reddy అని చెప్పేసి ఆయన ఉరేసుకుని చచ్చే పరిస్థితి తీసుకొచ్చినారు. ఇవాళ ఎన్ని అబద్ధాలు మాట్లాడతారు, ఎన్ని నిందలు వేస్తారు kcr గారి మీద. పాలమూరు రంగారెడ్డిని పా స్థాపింపజేసేదితో పాటుగా కోయిలసాగర్ కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, భీమా కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, అనేక పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి పది లక్షల ఎకరాలకు నీరందించి పాలమూరు జిల్లా అంటే వలసల జిల్లా కాదు, పాలమూరు జిల్లా అంటే పచ్చని జిల్లా అని చెప్పేసి పేరు మార్చినందుకు kcr గారిని ప్రజాస్వామ్య పద్ధతిలో కసబు లెక్క ఉరిదీయాలని మాట్లాడుతున్న revanth reddy, మరి నిన్నెన్నిసార్లు ఉరిదీయాలని అంటా ఉన్నాను. నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టినందుకు నాలుగు వందల ఇరవై సార్లు ఉరిదీయాలి రేవంత్ రెడ్డిని. ఇవాళ ఇలా ఆరు గ్యారెంటీలు ఎగ్గొట్టినందుకు ఆరు సార్లు ఉరిదీయాలి రేవంత్ రెడ్డిని. ఇవాళ ఇలా పదమూడు అంశాలను అమలు చేయనందుకు పదమూడు సార్లు ఉరిదీయాలి రేవంత్ రెడ్డిని అంటా ఉన్నాను నేను. ప్రజాస్వామ్య పద్ధతిలో తెలంగాణ కోసం కారజన్ముల్లాగా తెలంగాణ కోసం ఫైట్ చేసి, తెలంగాణ కోసం ఉద్యమం చేసి, తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా పాల్గొని ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే ఆ తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన నువ్వు ఇలా kcr గురించి అంతంత మాటలు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ఉద్యమంలో మా మా అందరికీ కడుపు రగులుతూ ఉంది revanth reddy గారు. ఇలా revanth reddy గారు చేయాల్సింది అబద్ధాలు కాదు, చేయాల్సింది దుష్ప్రచారాలు కాదు, చేయాల్సింది అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక ముఖ్యమంత్రి నిండు శాసనసభలో నాలిక కోస్తామని మాట్లాడుతూ ఉంటే సభాపతిగా ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ గారు ఎట్లా దాన్ని సభ నిర్వహిస్తున్నా నాకు అర్థం కావట్లే. ఇవాళ ప్రజాస్వామ్య పద్ధతులు ఇదేనా ప్రజాస్వామ్యం? సభ వెలపలదే మాట్లాడుతూ ఉన్నారు, సభ లోపలదే మాట్లాడుతూ ఉన్నారు, ఒకవైపు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఇవాళ సుమారు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఈ తెలంగాణను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించారు అమ్మ వాళ్ళు. అరవై ఐదు సంవత్సరాలలో ఇవాళ ఏదైతే వెలుగొండ ప్రాజెక్టును శ్రీశైలం పరిధిలో కట్టి నీళ్ళని దోసుకపోయింది ఎవరు? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అదేవిధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని ఏర్పాటు చేసింది ఎవరు? వాళ్ళు కాదా? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ప్రారంభించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? అదేవిధంగా మచ్చుమర్రి సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టును ప్రారంభించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? ఇవాళ తెలంగాణలో శ్రీశైలం జలాలను అక్రమంగా అన్యాయంగా ఇవాళ జలాలను దోసుకపోవడం కోసం దారులు తెరిచింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. దారులు తెలిసిన సన్నాసులు దద్దమ్మలు వచ్చి ఇదేదో kcr ద్రోహం చేసినట్టు మాట్లాడుతూ ఉంటే ఊసరు వెళ్ళి సిగ్గులు పడుతున్నాయట. మేమే రంగులు మారుస్తాం కదా, మాకంటే ఎక్కువ రంగులు మార్చే కాంగ్రెస్ నాయకులు తెలంగాణలో ఉండరని చెప్పేసి చెల్లెమ్మ.
కాబట్టి ఇవాళ revanth reddy గారికి ఉత్తమ్ కుమార్కి చెప్తా ఉన్నాను, ఇవాళ నేను కాళేశ్వరం ఏందో తెలియదు వీళ్ళకు, బేసిన్లు ఏందో తెలియదు వీళ్ళకు, అదేవిధంగా ఏ బేసిన్ ఎందులోకి వస్తుందో తెలియదు ఈయనకు. ఇవాళ ఈయనకు సంబంధించి ఇవాళ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏందో తెలియదు, బచావత్ ట్రిబ్యునల్ ఏందో తెలియదు. ఇవాళ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పడ్డది, ఎందుకు ఏర్పడ్డది, ఎవరి కోసం ఏర్పడ్డది ఆలోచన చేయరు. ఇవాళ ఊరికనే ఏం లేదు, ఊరికనే బట్టకాల్చి మీద వేయాలి. రెండు వందల టీఎం టీఎంసీలకే తొంభై తొమ్మిది టీఎంసీలకే kcr ఒప్పుకున్నాడు. ఎప్పుడు ఒప్పుకున్నాడు, ఎందుకోసం ఒప్పుకున్నాడు? రెండు వేల పదమూడులో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్టులో నీ కాంగ్రెస్ ప్రభుత్వం చేరిస్తే ఇవాళ రెండు వేల పద్నాలుగు పదిహేనులో మీ అధికారంలోకి వస్తే ఇవాళ మీ రిజర్వాయర్లు ఇంకా నిర్మించుకోలేము కాబట్టి ఒక సంవత్సరం వరకు తాత్కాలిక ఒప్పందం చేసుకున్న మాట వాస్తవం. అది దాన్ని పదే పదే నిజం అబద్ధం చెప్తూ నిజం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది.
అసెంబ్లీలో మాట్లాడితే ఇవన్నీ నిజాలు బయటకు వస్తాయని సందు దొరికినప్పుడు సందు దొరికిందని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావాల్సుకునే వాకౌట్ చేసి బయటకు పోతారని మాట్లాడతారు. ఏం చెప్తారన్న?
గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం మీద చర్చ జరిగేటప్పుడు uttamkumar reddy గారు ఆ రోజు పీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. వారిని అడిగినాం, అయ్యా కాళేశ్వరం మీద ప్రభుత్వం ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంది, ప్రతిపక్షంగా మీ ఆబ్జెక్షన్ ఏందో లేవెత్తామని చెప్పేసి అంటే ప్రిపేర్ కాలేదు అని చెప్పేసి మాట్లాడి uttamkumar reddy గారు. లేఖ కూడా రాసింది, మీరు ప్రిపేర్ కాలేదు, ప్రజాస్వామ్య పద్ధతిలో పార్లమెంట్ ప్రజాస్వామ్య పద్ధతిలో ఇది అప్రజాస్వామికం పీపీటీ పద్ధతి ఇవ్వడం అసెంబ్లీలోని మాట్లాడినాడు. మరి ఇలా ఏ పద్ధతిలో ఇస్తా ఉన్నావు P P T presentation? Okay, P P T presentation ఇస్తున్నావు. పాలమూరు రంగారెడ్డిలో నువ్వేం చేసినావు, నేనేం చేసిన? డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అరవై ఐదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంది, ఏమంత అన్యాయం చేసిందో నువ్వేం చెప్తావా, నేనేం చెప్తావా చెప్పాల్సిన అవసరం ఉంది కదా. నువ్వు చెప్పింది నువ్వు చెప్పు. ప్రతిపక్షంగా మా మాజీ మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారు ఇవాళ ఉపనాయకుడిగా ఉన్నాడు శాసనసభలో బీఆర్ఎస్ పార్టీకి. వారు అడిగినారు పీపీటీ ప్రజెంటేషన్ చేయమని చెప్పేసి అప్పీల్ అప్పీల్ చేసినారు. పీపీటీ ప్రజెంటేషన్కి ఇవ్వాలి అవకాశం. ఇవాళ మీరేమో ఇష్టం వచ్చినట్టు దాంట్లో చేరుతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది అబద్ధాలని చెప్తారు. మళ్ళీ ప్రతిపక్షంగా మాకు అవకాశం అంటే ఇవ్వరు. ఇవ్వనప్పుడు ఏం చేయాలి? ఇవ్వకపోగా ముందు రోజు ఏదైతే ఈయన ఒక ఏమంటారు దాన్ని ప్రిపరేషన్ మీటింగ్ అంటారు కదా, ప్రజాభవన్లో revanth reddy గారు uttamkumar reddy గారు ఒక ప్రిపరేషన్ మీటింగ్ ఆల్రెడీ పెట్టుకొని అక్కడ చెప్పిందే మళ్ళీ శాసనసభలో వచ్చి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవకాశం మేము అడిగినాం, తప్పే ఉంటుంది ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతిపక్షంగా అడిగినాము, ఇవ్వాల్సిన అవసరం ఉండే. ఇస్తే మీ తప్పేందో మా తప్పేందో జనాలకు వెళ్ళేది. ఒకవైపు మా మా యొక్క గొంతేమో నొక్కుతారు మీరు, మా ప్రతిపక్ష గొంతుకే నొక్కుతారు, పీపీటీ ప్రజెంటేషన్ అవకాశం ఇవ్వరు, మళ్ళీ శాసనసభలో మీ తప్పు చేసినామని చెప్పి ప్రగల్భాలు పలుకుతారు. కాబట్టి uttamkumar reddy గారు అయినా revanth reddy గారు అయినా ఇవాళ వందకు వంద శాతం ఇవాళ చంద్రబాబు నాయుడు ఏజెంట్లుగా గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వాలు ఏం మోసం చేసినాయో ఇవాళ స్పష్టంగా ప్రజలకు తెలుసు. ఇవాళ ఇవాళ గురుగారు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో తెలుసు. ఇవాళ వందకు వంద శాతం దూరాలలో ఎందుకు కట్టినారు, దూరాలు కట్టాల్సినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలనని శ్రీశైలం ఎందుకు కట్టిరని చెప్పేసి మాట్లాడుతున్న వీళ్ళు, యా యా నీకు తుంగభద్ర ఎక్కడ తెలుసా? తుంగభద్ర నది వచ్చి శ్రీశైలంలోనే కలుస్తుంది, అప్పుడు కృష్ణా వాటర్ కూడా శ్రీశైలంలో కలుస్తుంది. ఆ రెండు దగ్గర కలిసిన చోట ఎక్కువ జలాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ దాన్ని దూరాల నుంచి కిందికి మార్చడం జరిగింది. కాబట్టి దాన్ని మార్చడం ఏందో తెలియదు వీళ్ళకు.
సరే, కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట పక్కకు పెడదాం.
ఎందుకు
పోయిన పదేళ్ళు మీ పార్టీలోనే ఉన్నారు ఎక్స్ఎమ్మెల్సీ కవిత. ఇప్పుడు ఆమె చెప్తున్న ముచ్చట ఏంటంటే పాలమూరు రంగారెడ్డికి మరణ శాసనం రాసింది బీఆర్ఎస్, పాలమూరు రంగారెడ్డిని పడావు పెట్టింది బీఆర్ఎస్, కాళేశ్వరం మీద పెట్టిన దృష్టి పాలమూరు రంగారెడ్డి మీద పెట్టలేరని చెప్పేసి మాట్లాడతారు. ఏం చెప్తారన్న?
అట్లా ఉంటుందా అమ్మా? అట్లుంటుందా? ఒకవైపు కాళేశ్వరాన్ని, ఒకవైపు పాలమూరు రంగారెడ్డిని, రెండు ప్రాజెక్టులు రెండు కళ్ళ లాంటివి మాకు. అది పాలమూరు రంగారెడ్డి కావచ్చు, కాళేశ్వరం కావచ్చు. అదే క్రమంలో ఇవాళ అనుమతులు తీసుకొచ్చింది ఒకేసారి తెచ్చింది, ప్రారంభించింది ఒకేసారి రెండు వేల పదహారులో ఇది ప్రారంభించి రెండు వేల పదిహేనులో ఇది ప్రారంభించింది. ఆ క్రమంలోనే ఇలా కేసులు వేసిన వాళ్ళు ఎవరు? ఇదే పాలమూరు రంగారెడ్డి మీద కేసులు వేసిన వాళ్ళు ఎవరు? కేసులు వేయించిన వాళ్ళు ఎవరు? దాన్ని ఆగ దాన్ని ముందుకు పోకుండా చేసిన వాళ్ళు ఎవరు? ఇవాళ అదే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్ర ప్రభుత్వము నల్లమల్ల సాగర్ పేరుతోటి బనకచర్ల పేరుతో నీళ్ళను దోసుకుంటా ఉంటే తప్పుకోకుండా ఊకున్నది ఎవరు? కాబట్టి ఇవాళ ఇవాళ ఏమంటారు కదా, అంత కూడా ఒక సంతాప సభ పెట్టినట్టు అరవై ఐదు డెబ్బై ఏళ్ళుగా ఈ తెలంగాణకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇవాళ చిలక పలుకు పలుకుతా ఉంది, మేము తెలంగాణకు న్యాయం చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణ ఉద్యమంలో రైఫుల్ ఎక్కుపెట్టాడు revanth reddy వచ్చి నేను తెలంగాణ ఉద్యమకారుని, నేను చచ్చిపోయే వరకు తెలంగాణలో సస్తా, నేను తెలంగాణకు అన్యాయం చేయని చెప్పేసి చెప్పుకునే పరిస్థితికి వచ్చింది revanth reddy గారు.
కానీ నిన్న అసెంబ్లీ వేదికగా నేను నాకు తెలంగాణ అంటే పాయిరము, దేవుని మీద ఒట్టు, అట్లా ఇట్లా, నాకు తెలంగాణ అంటే ప్రేమ, తెలంగాణకు అన్యాయం కానీ ఇయ్యను అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అవునవును, అందుకనే అందుకనే తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు సంకలు ఉన్నాడు, తెలంగాణ ప్రేమ కాబట్టి. తెలంగాణ ఉద్యమం అంటే ప్రేమ కాబట్టి అయినా విద్యార్థులకు పై కరీంనగర్ పోతా ఉంటే రైఫిల్ ఎక్కుపెట్టి ఏయ్ తెలంగాణ ఎవర్రా అంటుర్రి, తెలంగాణ వ్యతిరేకం అని చెప్పి రైఫిల్ పట్టుకున్న రైఫిల్ రెడ్డి అయినా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే ముఖ్యమంత్రిగా kcr ఉంటే ఆ ముఖ్యమంత్రి kcr ని పీఠం నుంచి పీఠం నుంచి గుంజాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో యాభై లక్షల రూపాయల డబ్బులతో దొరకబడి స్టిఫెన్స్ అనేటువంటి ఒక ఎమ్మెల్సీకి డబ్బులు ఇస్తూ దొరకబడ revanth reddy కూడా మాట్లాడితే ఎట్లా తల్లి తెలంగాణ ప్రేమ గురించి? తెలంగాణకు ప్రేమ ఎవరికి ఉంది, తెలంగాణ ద్రోహులు ఎవరు, తెలంగాణ సమాజం తెలుసు. revanth reddy ఏదో అడ్డిలో అడ్డి అడ్డి అడ్డిమారు గుడిసూటిగా ఏదో తెలంగాణకు ముఖ్యమంత్రి అయినవు, అవకాశం ఉంటే డెవలప్ చెయ్యి, లేకపోతే నువ్వు దిగు, లేకపోతే నీ వల్ల కాకపోతే క్షమాపణ చెప్పు తెలంగాణ ప్రజలకు తప్ప kcr గారు తిట్టడం కోసము, kcr గారి మీద బదనాం మోపడం కోసము, kcr కుటుంబం మీద నిందలు వేయడం కోసము, హరీష్ రావు గారిని kcr గారు ఏది పడితే అది మాట్లాడము, కేటీఆర్ గారి ఏది పడితే అది మాట్లాడము, ఇవన్నీ కాదు. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో నువ్వు ఇచ్చిన హామీలకు నిధులు మాత్రం లేవు తల్లి. అందాల పోటీలకు నిధులు వస్తాయి, ఫుట్బాల్ పోటీలకు నిధులు వస్తాయి, అదేవిధంగా ఓబల్ సమ్మిట్కి నిధులు వస్తాయి, అదేవిధంగా అలా అన్ని రకాల మెషిన్ తీసుకొస్తేందుకు అలా మనోని కల్పిస్తేందుకు నిధులు వస్తాయి. కానీ తెలంగాణ సంబంధించినటువంటి ఏ దానికి కూడా నిధులు వచ్చే పరిస్థితి లేదు తల్లి.
మీ కార్పొరేటర్లకు కూడా ఇప్పుడు టూర్లు పెడతారట కదా, అవగాహన టూర్లు.
ఐదు కోట్లు ఏదో ఇస్తున్నట, అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకొని వచ్చేసారి ఎలక్షన్లో మనం గెలవాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నట. కాబట్టి ఎలక్షన్ వస్తే ఎలక్షన్ల ముందు కలెక్షన్లు, ఎలక్షన్లో ప్రజలకు ఖర్చు మాత్రమే చేస్తుండ్రు revanth reddy గారు. ఇలా ఢిల్లీకి మూటలు పోయడం, గల్లీలలో బెదిరించడం, అదేవిధంగా తన జేబులు నింపుకోవడం అనే ప్రయత్నం చేస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసింది ఏం లేదు. ఇది ప్రజలు గ్రహించినారు కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్లో కర్రు గాల్చి వాత పెడితే ఎన్ని వేలు నాలుగు వేల నాలుగు వేల పంచాయతీలు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి, వాళ్ళకి ఏడు వేలు వచ్చినాయి. అయ్యాల అధికార అది కూడా అధికారం పక్షం సామ దాన భేద దండోపాయాన్ని ఉపయోగిస్తే తప్ప అవి వచ్చినాయి. కాబట్టి revanth reddy గారు పని అయిపోయిందని గ్రహించింది కాబట్టి ఇక తిట్టదండగాన్ని పైన ఎత్తుకున్నాడు. తిట్లు తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు తప్ప డెవలప్మెంట్ చేయాలని ఉంటా ఇది ఒక్కసారికి ఆయన తెలిసిపోయింది ఆయన ఆశ కూడా. కాబట్టి ఆయనకు పెద్ద ఆశలు కూడా లేవు, ఈసారి తప్ప ఇంకోసారి రానట్టు కొడుతుందని చెప్పి ఆలోచనతోటే దండుకోవడం, దంచుకోవడం, తిట్టుకోవడం తప్ప ఇంకోటి పని లేకుండా చేసినాడు. ఇవాళ revanth reddy నలుగురు బ్రదర్సు, revanth reddy అనూహ్యులు ఇలా భూముల మీద రెక్కలు వచ్చేటట్టు రెక్కలు గద్దలు వాళ్ళట్టు వాళ్తా ఉన్నారు. ఫ్యూచర్ సిటీ పేరుతోటి, ఫార్మా సిటీ పేరుతోటి, లగిచర్లలో గిరిజన రైతుల మీద పేరుతోటి అన్ని రకాల భూముల్ని చెరబడుతూ ఇలా వందకు వంద శాతం భూములను చెరబడుతూ ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్గా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిపాలన చేసే హక్కు లేదు. శాసనసభలో అప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడిన ఈ యొక్క revanth reddy గారు క్షమాపణ చెంపలేసుకుని క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి, కల్వకుంట్ల కుటుంబానికి.